Hi friends, welcome to Lucky vlogs అండి. Thank you so much. ఇంతవరకు నేను వీడియోస్ పెడుతున్నాను, మీరందరూ మంచిగా చూస్తున్నారు. అందరికీ thank you so much. నా మ్యారేజ్ డేకు కొన్ని గిఫ్టులు నాకు ఇచ్చారని చెప్పానుగా, ఈరోజు అయితే గిఫ్ట్ అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను. చూద్దాము ఎవరు ఏం గిఫ్ట్ ఇచ్చారో. నా హస్బెండ్ అయితే నాకు నువ్వు ఎంత ప్రాణంగా ఇష్టపడే గిఫ్ట్, లైఫ్ లాంగ్ నువ్వు హ్యాపీగా ఉండే గిఫ్ట్ నేను ఇచ్చానని చెప్పాడు. మరి అది ఏం గిఫ్టో చూద్దాము. నిజంగానే అక్క కూడా మంచి గిఫ్ట్ పంపించాను నీకు, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు అనింది. చూద్దాము ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ ఇది చిన్న గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తాను. ఇది అక్క కూతురు దివ్య తను ఇచ్చిన గిఫ్ట్ ఇది. చూద్దాము. అందరు వాళ్ళైతే రాలేదు, కానీ వాళ్ళు ఎక్కడున్నా నాకు మ్యారేజ్ డేకు వచ్చే విధంగా అయితే వాళ్ళు నా కోసం పంపించారు. అందుకు వాళ్ళందరికీ కూడా thank you so much. Divya, thank you so much మా, నాకు గిఫ్ట్ పంపించినందుకు. వావ్, చెక్క పైన నేను మా హస్బెండ్ ఉండే విధంగా డ్రాయింగ్ వేశారు చూడండి, చాలా బాగుంది. Thank you so much Divya, గుర్తు పెట్టుకొని నా కోసం ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు thank you so much. అలాగే ఈ గిఫ్ట్ అన్న కూతురు శోభ ఇచ్చింది. చూద్దాము ఇందులో ఏముందనేది. ఇలా సర్ప్రైజ్గా గిఫ్ట్లు ఇవ్వడం నాకు నిజంగా చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతున్నాను. చూడండి, ఈ ఫోటో శృతివనంలో దిగిన ఫోటోనే. మేము ఇంతకుముందు శృతివనం వెళ్ళినప్పుడు వెళ్ళిన ఫోటో తను తీసుకొని ఇలా ఫ్రేమ్ ప్రిపేర్ చేసింది. Thank you so much Shobha. వీళ్ళందరూ నాకు దగ్గర ఉండి గిఫ్ట్లు ఇచ్చారు, కానీ మీరు దూరంగా ఉన్నా కూడా నా వీడియో చూసి లైక్ చేసి కామెంట్ చేస్తున్నారు. అదే మీరు నాకు ఇస్తున్న మంచి గిఫ్ట్. అందుకోసం మీ అందరికి కూడా thank you so much. చూడండి దగ్గరికి, చాలా బాగుంది ఫోటో. నెక్స్ట్ నా హస్బెండ్ అయితే ఏం చెప్పాడంటే, నీకు అమ్మ లేని లోటు తీరుస్తున్న ఫోటోని మీకు గుర్తుగా ఇస్తున్నాను అన్నాడు. అదేంటంటే నాకు అమ్మ లేని లోటు తీర్చేది ఎవరంటే మా అక్క వాళ్ళు మాత్రమే. నాకు అలా నన్ను వాళ్ళు హ్యాపీగా చూసుకుంటారు. ఎందుకంటే నాకు మదర్ నా మ్యారేజ్కి ముందే చనిపోయింది. ఇంకా డెలివరీ టైంలో అట్లాంటి అప్పుడంతా కూడా అక్క వాళ్ళే నాకు అన్ని విషయాల్లో, మళ్ళీ సర్జరీ టైంలో అట్లంతా కూడా అక్క వాళ్ళే నన్ను ఒక అమ్మలాగా ఎంత మంచిగా చూసుకున్నారో మాటల్లో చెప్పలేను. వాళ్ళు లేకపోతే ఆ టైంలో నిజంగానే నేను ఏమయ్యేదాన్నో కూడా నాకే తెలియదు. అనుకుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. మేము అక్క చెల్లెళ్ళం అనడం కంటే ఫ్రెండ్స్ అని చెప్పడం చాలా బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే బాధ అయినా హ్యాపీనెస్ అయినా మంచిగా షేర్ చేసుకుంటాము, చాలా హ్యాపీగా ఉంటాము. మేము ఫ్రెండ్స్లా అన్ని విషయాలు షేర్ చేసుకుంటాము. చూడండి, ఇక్కడ మా పెద్దక్క, ఇక్కడ రెండో అక్క, ఇక్కడ నేను, ఇక్కడ మా చెల్లి. మా చెల్లి కూడా నాకు హెల్త్ బాగాలేక ఒకసారి సర్జరీ జరిగింది. అదేంటంటే గర్భసంచి బాగాలేదని తీసేశారు నాకు. ఎందుకంటే నేను మీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటున్నాను, అందుకనే చెప్తున్నాను. ఆ టైంలో నాకు తను చిన్న పాప ఉన్నింది తనకి, అయినా కూడా తను నా దగ్గర ఉండి నాకు 3 నెలలు మంచిగా సేవ చేసి నన్ను చాలా హ్యాపీగా చూసుకున్నారు. అందుకు thank you so much. ఈ డెలివరీ టైంలో ఈ అక్క దగ్గర ఉన్నాను, రెండో అక్క దగ్గర చాలా బాగా చూసుకునింది, అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంది. మళ్ళీ ఇంకొకసారి ఈ అక్క దగ్గర ఉన్నాను, అందరూ నన్ను హ్యాపీగా చూసుకున్నారు. నా హస్బెండ్ కూడా thank you so much బావా, నీకు కూడా. ఎందుకంటే నాకు ఎంతో ఇష్టమైన ఫోటో నువ్వు నాకు గిఫ్ట్గా ఈ మ్యారేజ్ డేకి ఇచ్చావు, అందుకని నీకు కూడా thank you so much. ఇప్పుడు నేను ఎంతో ఇష్టపడే అక్క, మా రెండో అక్క, తను డబ్బులు మాత్రమే ఇస్తుంది. ఈ ఫోటో ఫ్రేమ్కి డబ్బులు ఇచ్చింటది. కానీ దీన్ని ప్రిపేర్ చేపించడము, మళ్ళీ నా దగ్గరకు రావడానికి బస్ స్టాండ్కి వెళ్ళి ఇవ్వడము, అదంతా కూడా నాకు మా అక్క కొడుకే. మీరు లైవ్లో ప్రతిరోజు సన్నీ అని చూస్తారు కదా, సన్నీ ఏజే ఉంటుంది మా అక్క కొడుకుకి కూడా. అన్నీ నాకు అక్క ఏ పార్సల్ పంపించమన్నా కూడా దగ్గరుండి మరి పంపిస్తాడు. వాళ్ళమ్మ ఏదైనా వద్దన్నా కూడా పిన్నికి ఇవ్వు అని చెప్పి. Thank you so much. ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను, మా ఇంట్లో నిజం చెప్పనా, మా ఇంట్లో ఇంతవరకు నాది కానీ మా హస్బెండ్ది కానీ నా పిల్లలది కానీ ఒక్క ఫోటో ఫ్రేమ్ కూడా లేదు. ఈరోజు నిజంగా ఇంత మంచిగా ఇన్ని ఫోటో ఫ్రేమ్స్ అసలు నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటాను ఈ ఫోటోనైతే. చాలా బాగుంది అక్క, thank you so much. David, నువ్వు కూడా కష్టపడి నా కోసము ప్రిపేర్ చేయించి ఇది పంపించావు. డేవిడ్, నీకు కూడా thank you so much. మా ఫొటోస్ ఎలా ఉన్నాయో ఫ్రెండ్స్ మీరందరూ కంపల్సరిగా తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అదే మీరు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్.
అలాగే లాస్ట్ ఫైనల్, ఇది నా బెస్ట్ ఫ్రెండ్ భారతి, తెలుసుగా మీకు, ఇప్పటికే నేను చాలా సార్లు చెప్పాను తన గురించి. ఇది తను ఇస్తూ నాకేం చెప్పిందంటే, నేను చాలా చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను, నువ్వేం అనుకోవద్దు అనింది. సరే ఏంటి చూద్దామని చెప్పాను, చూశాను. కానీ తను ఇచ్చింది చిన్న గిఫ్ట్ అని తను అనుకుంటుంది, కానీ తను నాకు చాలా మంచిగా పెద్ద గిఫ్టే ఇచ్చింది. ఏంటంటే నేను మీ అందరు నాకు పరిచయం కావడానికి, పరిచయం అవ్వడానికి నాకు ఈ యూట్యూబే కదా, ఈ యూట్యూబ్ వల్లే కదా మీరంతా నాకు ఫ్రెండ్స్ అయ్యారు. మరి ఆ యూట్యూబ్ అంటే నేను వీడియోస్ పెట్టాలిగా, ఆ వీడియోస్ తీసుకోవడానికి నాకు ఎంతో యూజ్ అయ్యేటువంటి ఒక ఫోన్ పెట్టుకొని ఎవ్వరి హెల్ప్ లేకుండా, ఇక్కడ ఇంకొకటి ఉంటుంది పైన, నేను ఎక్కడో పెట్టాను కనిపించలేదు, దీంట్లో లేదు. ఇక్కడ పెట్టి ఫొటోస్ ఇలా ఫోన్ పెట్టేసి నేను ఓన్గా నేనే మొత్తం ప్రిపేర్ వీడియో తీసుకొని అప్లోడ్ చేసుకోవడానికి నాకు ఎంత హెల్ప్ అవుతుంది. టైలరింగ్ వీడియోస్ నేను అప్లోడ్ చేయాలంటే పిల్లలు తీయలేకపోతున్నారు, అందుకే వీడియోస్ పెట్టలేకపోతున్నానని తనతో ఒకసారి అన్నాను. అది గుర్తుపెట్టుకోనేమో నాకు ఈ స్టాండ్ ఇచ్చింది. నిజంగా thank you so much భారతక్క, నాకెంతో ఉపయోగపడే గిఫ్ట్ అయితే ఇచ్చావు నువ్వు, అందుకోసమని నీకు కూడా thank you so much. Friends చూసారుగా నాకైతే వచ్చిన గిఫ్ట్లు అయితే ఇవ్వండి. మరి ఎలా ఉన్నాయి? ఇవి నాకు వచ్చిన గిఫ్ట్లు. చిన్నవే అని, కొన్ని అని చిన్నవని మీరు అనుకోవచ్చు, కానీ ఇవి నన్ను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంచే మెమొరీ గిఫ్ట్లు ఇవి. మీరందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye, good night.